హాయ్ అండి, నేను మీ అఖిల్. అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ అయితే నేను ఒరిస్సాలో ఉన్నాను. పూరి జగన్నాథ్ టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. అక్కడ నుండి బయలుదేరి కోనార్క్ అయితే వెళ్తున్నాను. అక్కడ కోనార్క్లో సన్ టెంపుల్ అయితే మీకు ఐడియా ఉంది కదా, అక్కడికైతే బయలుదేరాను. ఇక్కడి నుంచి అయితే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఆ కోనార్క్ టెంపుల్ కంప్లీట్ చేసుకున్నాక మనం నెక్స్ట్ స్టేట్కి అయితే వెళ్దాం. అండ్ ఒరిస్సాకు వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మెయిన్గా ఇక్కడ పూరి జగన్నాథ్ ఒకటి, ఒరి కోనార్క్ టెంపుల్ ఒకటి, అండ్ నెక్స్ట్ వచ్చేసి దారింగ్బాద్ అని అండ్ భువనేశ్వర్ సిటీ, ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయండి. మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి అండ్ బీచెస్ కూడా చాలానే ఉన్నాయి. అండ్ ప్రజెంట్ మనం పోయే వెళ్ళబోయే దారి కూడా అంతా బీచ్ చుట్టే ఉంటుందంట. ఆ బీచ్ చూసుకుంటూ వెళ్ళిపోదాం. దారిలో అయితే కలుద్దాం మళ్ళీ. ఒక్కసారి ఈ లొకేషన్ చూడండి ఎలా ఉందో, బే ఆఫ్ బెంగాల్. ఒక్కసారి చూసుకుందాం ఎలా ఉందని. ఇది కోనార్క్ వెళ్తుంటే మధ్యలో ఉండే దారి ఇది. బాబా బాబా చల్లటి గాలి, చుట్టూ మొత్తం. ఇక్కడ ముందైతే రిసార్ట్స్ ఉన్నాయి, లోటస్ రిసార్ట్స్ అని. ఇక్కడ గాలి చూస్తున్నారా ఎంత బాగా వస్తుందో, ఎంత బోటింగ్ ఏరియా ఉంది. ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ చివరన కనబడుతున్న అక్కడైతే కొంతమంది పిల్లలైతే ఆడుకుంటున్నట్టున్నది, కానీ చాలా లాంగ్ ఉంది. ఇక్కడ ఏమైనా గేట్ ఉంటుందో లేదో తెలియదు, ముందుకెళ్ళి చూద్దాం. అసలు చాలా చల్ల గాలి వస్తుంది ఇక్కడ. ఇది మనం వచ్చిన రోడ్డు. నా వాయిస్ క్లారిటీ ఉందో లేదో ఈ గాలికి. సరే మనం అయితే రైడ్ స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం ముందుకి కోనార్క్ టెంపుల్కి. ఇంకా ఇక్కడ నుండి మనకి fifteen minutes time, almost nine kilometres ఉంది. దారి మధ్యలో ఎక్కడైనా ఆగేసి లంచ్ చేయాలి. మార్నింగ్ టిఫిన్ చేశాను కానీ ఇప్పుడు టైం ఆల్మోస్ట్ త్రీ కావస్తుంది, ఇంకా ఏం తినలేదు. కుకింగ్ చేసుకుందాం అంటే కరెక్ట్ ప్లేసెస్ ఏం లేవు. ఇదంతా ఫారెస్ట్ ఏరియానే, సీషోర్ పక్కన, అదంతా బే ఆఫ్ బెంగాల్ పక్కనే ఇదంతా.
రోడ్ మాత్రం చాలా నీట్గా ఉంది, కానీ చాలా టర్నింగ్స్ ఉన్నాయి. ఎక్కడ టర్నింగ్ పైన కూడా స్పీడ్ బ్రేకర్స్ పెట్టారు. అండ్ ఈ టూరిస్టులు బాగున్నారు ఈ రెండు ప్లేసెస్కి, కోనార్క్ అండ్ పూరి జగన్నాథ్కి. వస్తుంటే మొత్తం కార్లు కార్లు కానివ్వండి, బస్సులు కానివ్వండి, చాలామంది టూరిస్టులు వచ్చిపోతున్నారు. అండ్ కొంచెం లొకేషన్ కూడా చల్లగా ఉంది ఇక్కడ, ఎందుకంటే పక్కనే సముద్రం ఉంది కాబట్టి మంచి చల్లటి లొకేషన్. చుట్టూ ఫారెస్ట్ ఉన్నది, మధ్య మధ్యలో రిసార్ట్స్ అవన్నీ స్టే చేయడానికి ఉన్నాయి. సో అందుకోసమని చాలామంది టూరిస్టులు ఈ ప్లేసెస్కి మెయిన్గా విజిట్ అవుతారు. అండ్ స్టార్టింగ్ ఎంటర్ మనం ఒడిశాలో ఎంటర్ అయినప్పుడు మొత్తం అంతా tribal culture, agriculture lands, forest అని, కానీ ఇక్కడ మాత్రం మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. అండ్ చూడడానికి కొంచెం బాగుంది. అండ్ ఈ రోడ్డు పైన ప్రతి ప్లేస్లో కూడా ఏదో ఒకటి కొబ్బరి బొండాలు కానీ, లేకపోతే జ్యూసెస్, లేకపోతే చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్ పెట్టేసి సేల్ చేస్తున్నారు. చాలా మంది కూడా కొబ్బరి బొండాలకైతే విపరీతం, ఎందుకంటే ఇక్కడ హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది కదా, ఆ హ్యూమిడిటీ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ చాలా మంది అయితే కొబ్బరి బొండాలు అయితే బాగా తాగుతున్నారు. వీలైతే మనం కూడా ఒకటి ముందుకెళ్ళాక తాగుదాం. ఆల్మోస్ట్ సీ రోడ్ ఇక మనకి మొత్తం సముద్రం పక్కనే ట్రావెల్ అవుతాం ఇప్పుడు. చూడండి, ఇక్కడైతే బీచ్ ఉంది, ముందుకైతే వెళ్దాం ఒకసారి బీచ్ దగ్గరికి. బీచ్లో వెహికల్స్ అలా లేవు అనుకుంటా, ఒకసారి అయితే పక్కకు పార్క్ చేసి ముందుకెళ్దాం బీచ్లో.
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే, రాజా వైభోగమే చెంపలే మీటెనే నన్ను చూసి చూడగానే, పలకరించే నన్నే పంచభూతాలు నేస్తాలుగా.
బాబా ఎంత బాగుందో కదా అసలు. ఇది కోనార్కి వెళ్ళే దారిలోనే పబ్లిక్ అయితే ఎక్కువ లేరు, బట్ ప్లేస్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది హైవే రోడ్డు, ముందు వరకు అయితే వెళ్దాం కొంచెం. ఎవరైతే ఇక్కడ స్నానాలు అయితే చేయట్లేదు, దాంట్లో స్విమ్మింగ్ ఇట్లా జస్ట్ చూడడానికి వచ్చారు. టూరిస్టులు తక్కువ ఉన్నట్టున్నది, అందుకోసమని గాలి మాత్రం బీభత్సంగా వస్తుంది. ఇసుక చూడండి ఎంత సన్నగా ఉందో. ఇక్కడ వెహికల్స్ ఉన్నాయి పిల్లలు ఆడిపోయడానికి, బట్ ఇప్పుడైతే ఎవరు లేరు. ఈవినింగ్ టైంలో ఎక్కువ ఉంటారు అనుకుంటా. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం, ఇంకో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది కోనార్క్ టెంపుల్. టెంపుల్ రోడ్లు మాత్రం చాలా నీట్గా ఉంచారు ఇక్కడ, మొత్తం గ్రీనరీగా.
ఇంచి రైట్ రైట్ తిరగాలి. ఇంకో టూ ఫిఫ్టీ మీటర్స్. ఇక్కడే పార్కింగ్ అనుకుంటా. రీచ్ అయిపోయాం కోనార్క్ టెంపుల్. లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. డైలీ అయితే ఇక్కడ టికెట్ అయితే ఉంటుందంట. బట్ ఈరోజు వరల్డ్ హెరిటేజ్ డే కావడంతో ఈరోజు అయితే అందరికీ ఫ్రీ అని బోర్డు పెట్టారు. ఈ గేట్ దాటుకోగానే ఫస్ట్ ఎంట్రన్స్ ఇది కోనార్క్ లోపలికి. ఇది ఎంట్రన్స్. తెలియని వాళ్ళకి తను గైడ్ చేస్తున్నాడు. ఇక్కడ అంతా దాని హిస్టరీ అయితే రాసింది. The sun temple Konark twelve fifty రెండు వందల యాభై సంవత్సరంలో దీన్ని నిర్మించారు. ఫస్ట్ దీని ఎంట్రన్స్ చూడండి ఒకసారి. అసలు ఈ రాయితో ఎలా చెక్కారేమో కానీ. అండ్ ఇటొకటి ఇటొకటి పైకెక్కగానే ఇలా కనిపిస్తుంది చూడండి. దీని ఆర్కిటెక్చర్ చూడండి ఒక్కోసారి. అసలు ఎంత చిన్న చిన్న హోల్స్ పెట్టి దీన్ని చెక్కారో కానీ అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈ విగ్రహాలు చూడండి, ఇలా గుడి చుట్టూ కూడా అలానే నిర్మించారు. పై వరకు చూసుకుంటే మొత్తం ఇలానే ఉన్నాయి. ఇది వరల్డ్ యునెస్కోలో కూడా గుర్తింపు పొందింది నైన్టీన్ ఎయిటీ ఫోర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. ఇటు పక్కనే చూసుకుంటే లెఫ్ట్ సైడ్ ఇంత ఎత్తులో అయితే ఇది ఉంది. ఈ చుట్టూ అంత పార్క్ ఏరియా. పైకి ఎక్కుంటూ లోపలికి వెళ్తే ఇక్కడ ఇలా పిల్లర్స్ అయితే ఉన్నాయి. ఇలా నాలుగు పిల్లర్ నాలుగు పిల్లర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది ఒకటి, ఇది రెండు, ఇది థర్డ్ వన్, మూడోది, ఇది నాలుగు. అండ్ ఎంట్రన్సెస్ కూడా ఇట్లా ఫోర్ ఉన్నాయి. ఇటు ఒకటి, ఇటు ఒకటి, ఇలా నాలుగు ఎంట్రన్సెస్ ఉన్నాయి. దేనికి దానికి సేమ్, అన్నీ సేమ్ ఉన్నాయి. దీని ఎదురుగా ఉంది మనకి కోనార్క్ టెంపుల్. చూపిస్తాను చూడండి.
ఆహా, ఎంత ఎత్తుందో చూసారా? ఇక్కడ జనం చూడండి ఒక్కసారి, చాలా పబ్లిక్ ఉన్నారు ఇవాళ టూరిస్టులు అయితే. ఎంత అందంగా ఉంది కదా. గుడి ముందుకైతే వచ్చేసాం. ఇది చూడండి, పైకైతే అలో లేదు, ఇక్కడ సెక్యూరిటీ ఉన్నాడు. ఇటు నుంచి అయితే మనకి డార్క్ ఉంది వీడియో అనేది. ఇప్పుడే సన్సెట్ అవు అవుతుంది కాబట్టి బ్యాక్ సైడ్కి వెళ్దాం. అసలు ఎలా కట్టారో ఏమో కానీ ఆ రోజులో ఒక్కసారి ఇది చూడండి కన్స్ట్రక్షన్ అంతా, ఈ డిజైన్స్ కానీ ఈ వైపు ఎంత బ్రహ్మాండంగా ఎక్కారంటే అట్లా ఉంది. ఇది పైన వరకు చూడండి ఒకసారి చూడండి, ఇంకా అసలు చిన్న చిన్న ఆ రంధ్రాలు చూడండి అసలు రౌతుకి రాయికి. అసలు ఈ స్టోన్తో ఇంత పెద్ద చెక్క చూడండి. ఈ విగ్రహాలు చూడండి ఒక్కసారి. మన ఇండియన్ కామసూత్ర ఉంది కదా, అందులోని ప్రతి ఒక్క బొమ్మలు దీనిలో చెక్కబడి ఉన్నాయి. ఈ ఆర్కిటెక్చర్ చూడండి ఒకసారి. ఇక్కడ ఈ పై భాగం అయితే కొంత పాడైపోయింది. ఇది బ్యాక్ సైడ్ నుంచి వ్యూ. ఇక్కడ కూడా పాడైపోయింది అంత, కొంచెం శిథిలం అయిపోయింది అంత. దీని బ్యాక్ సైడ్కి వెళ్తే మొత్తం సో బ్యాక్ సైడ్కి దూరంగా వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందని. అసలు ఎలాంటి మిషనరీ ఏం లేనప్పుడే వాళ్ళు ఇంత అద్భుతంగా చెక్కారంటే ఇప్పుడున్న టెక్నాలజీకి అప్పటి వాళ్ళు ఉంటే కనుక ఇంకో ఎన్నో అద్భుతాలు చేసేవాళ్ళు కావచ్చు. ఒక్క మిషన్ సాయం లేకుండా అంత హైట్, అంత ఖచ్చితంగా ప్రతి శిల్పం కానీ డిజైన్ కానీ ఆ హోల్స్ కానీ అసలు ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. ఇక్కడ పైన మీకు విగ్రహం కనిపిస్తుందో చూసారా, సూర్యభగవాను సూర్యభగవానుడికి అది. ఇటు సైడ్ మనకు ఈ బ్యాక్ సైడ్ అయితే ఇది అస్తమించేది, అటు ఉదయిస్తాడు, ఫ్రంట్ సైడ్ ఉదయిస్తాడు, ఈ బ్యాక్ సైడ్ అస్తమిస్తాడు. ఇప్పుడు మనం ఉన్నది అస్తమించే టైం సైడ్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు సూర్యుడు అస్తమిస్తున్నాడు. సేమ్ ఆర్కిటెక్చర్ అంటే గుడి చుట్టూ కూడా సేమ్ ఇలానే ఉంటుంది. నేను చుట్టూతో తిరిగినా కూడా ఇదే చక్రాలతోటి. ఇది గ్రానైట్ కాదు, బట్ ఇది ఎర్ర స్టోన్ అని దీన్ని ఏమని పిలుస్తారో కానీ ఈ రాయిని కలర్ మాత్రం కొంచెం రెడ్ కలర్లా ఉంది. కొన్ని కొన్ని మీకు దెబ్బతిన్నాయి చూడండి, ఇవి చాలా వరకు పాడైపోయినాయి. ఈ హోల్స్ చూడండి, ప్రతి రాయి మీద ఈ చిన్న చిన్న రంధ్రాలు అయితే కంపల్సరీగా ఉన్నాయి. ఆ డిజైన్ అనేది ఈ కలర్ మీకు కరెక్ట్గా కనబడుతుందో లేదో కానీ అసలు ఇది కింది భాగం చూడండి, కింద మొత్తం మన అనిమల్స్తో చెక్కారు, ఏనుగులు అన్నీ అలానే ఉన్నాయి. ఇగో ఇక్కడ మన కల్చర్ గురించి అన్ని. ఇది ఈ సైడ్ నుంచి వ్యూ. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూద్దాం. బాబు ఎంత హైట్ ఉందో చూడండి.
అంత పై వరకు ఉంది మొత్తం ఆర్కిటెక్చరే. ఇది ఒరిస్సాలో అండ్ ఇండియన్ ఇండియాలో మన రామప్ప కూడా వన్ ఆఫ్ the యునెస్కోలో గుర్తింపు పొందిన సైట్ ఒకటి కన్స్ట్రక్షన్లో. ఈ ఆర్కిటెక్చర్కే వీళ్ళు ఈ గుర్తింపు అనేది ఇచ్చారు. ఇది కొంత భాగం పాడవడంతో ఇక్కడ ఐరన్ వాటితో ఫెన్సింగ్ చేశారు చూడండి పైకి ఎక్కడానికి. ఈ వీల్స్ చూసారు కదా, వీల్స్ మనకి అంతకుముందు టైంను చూడడానికి యూజ్ చేసేవారని చెప్పేది ఈ చక్రాలు. ఇది దేనికోసం నిర్మించారో తెలియదు కానీ చిన్న గృహం లెక్క ఇంతే ఉంది. ఇది మేబీ కూలిపోయిందో ఏమో కానీ ఇటైతే గేట్ ఉంది, వెళ్ళడానికి ఏం లేదు. ఇక్కడ నుంచి ఆ టెంపుల్ వెనక సైడ్ ఇది. ఇటు ఇటంతా గార్డెన్ ఏరియా. ఒకసారి అయితే అక్కడికి వెళ్ళి చూద్దాం ఏం చెప్తాడో. దీని స్టోరీ అంతా అతను వాళ్ళకి వివరిస్తున్నాడు, కాకపోతే మనకి అర్థం కావట్లేదు. తను ఎక్స్ప్లెయిన్ చేసేదంతా ఒరియాలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఇక్కడ లోకల్ పీపుల్.
राजा का आदेश बारह सौ, लड़का जिंदा रहेगा बारह सौ एक हो जाएगा। राजा को मालूम पड़ेगा।
అప్పటి స్టోరీ చెప్తున్నాడు, దీని అనుకున్న స్టోరీ అంతా. ఆల్మోస్ట్ టైం అయితే ఫైవ్ థర్టీగా వస్తుందండి. మనం బయలుదేరి వెళ్ళిపోదాం, ఎక్కడైనా స్టే చేసి రేపైతే కొత్త ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా ఎంత బాగుందో వరల్డ్ హెరి హెరిటేజ్ యునెస్కో వాళ్ళు గుర్తించిన మన ఆర్కిటెక్చర్.
కానీ ఇంత టెక్నాలజీ ఉండి కూడా మనం ఇప్పుడు ఏం చేయలేకపోతున్నాం. కానీ అప్పుడు ఆ రోజుల్లో వాళ్ళు ఎలా చేశారనేది ఒక మిస్టరీ అంతే.